హాయ్ అందరికీ. మా ఊళ్ళో సమ్మక్క సారక్క జాతర అండి. అంటే చిన్నగా జరుగుద్ది, అంటే ఎవ్రీ ఇయర్. అంటే మేము మాత్రం అక్కడికి వెళ్ళాం సెకండ్ డే. అంటే ముందు రోజు మాత్రం ఇక్కడ వనం తీసుకొని, అంటే ఊళ్ళో నుండి, అంటే ఊరికి అవతల కంక చెట్టు నుండి ఇట్లా వనం మాత్రం తీసుకొని వెళ్తారు. అంటే ఇక్కడ ఇంటి ముందు నుండే వెళ్తాను కాబట్టి చూపిస్తున్నా. అంటే మా పెద్దోడు మాత్రం వీడియో తీసిండు చూడండి. అంటే పూజారులు, అంటే దేవుళ్ళు వచ్చేవాళ్ళు, అలాంటి వాళ్ళు మాత్రం అక్కడికి వెళ్ళి కంకవనం తీసుకొని అంటే సమ్మక్క సారక్క గద్దెల దగ్గరికి మాత్రం వెళ్తారు. అంటే ఇంకా చాలామంది ముందే వెళ్ళిపోయి ఉంటారు. ఓన్లీ వీళ్ళు అక్కడికి వెళ్ళిన వాళ్ళు మాత్రం ఇక్కడికి వస్తారు. అంటే ఈసారి అంటే అక్కడ కూడా అంటే మేడారం కాడ పెద్ద జాతర కాబట్టి ఇక్కడ మాత్రం కొద్దిగానే, అంటే కొంచెం కొంచెం తక్కువ మంది ఉన్నారు. చాలామంది ఊళ్ళో వాళ్ళు అక్కడికి వెళ్ళిళ్ళు. చూడండి మీరు. నేను మాత్రం అంటే సెకండ్ డే అంటే ఇట్లా ప్రిపేర్ చేసుకున్నా. మళ్ళీ ఊళ్ళోకి వెళ్ళి మళ్ళీ మళ్ళీ వెళ్తాను సెకండ్ డే. ఇంతకు ముందుది ఫస్ట్ది, ఇది సెకండ్ డేది. అంటే నేను కూడా మళ్ళీ అక్కడ మొక్కుకోవడానికి మాత్రం నేను కూడా బయలుదేరిన. చూడండి. దాదాపుగా ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి మాత్రం మా ఊళ్ళో జాతర జరుగుతుంది. అంటే ఒక ఆమె హెల్త్ బాగాలేకుంటే అంటే గద్దెలు కట్టిస్తాను మొక్కుకున్నది. అలాగే మళ్ళీ ఇక్కడ అంటే ఒక పూజారి ఉంటాడు కదండి, వాళ్ళకు అంటే దేవుడు వచ్చే అతనికి వాళ్ళిద్దరు కలిసి జరిపిస్తారు. వాళ్ళిద్దరే అక్కడ ఉన్న వాళ్ళు. చూడండి మీరు.
అందరి దగ్గరికి వెళ్ళి తెచ్చిన రైస్ తీసుకొచ్చి మళ్ళీ బోనం వండి మళ్ళీ పట్నాలు వేస్తారు.
ఎంతట?
ఇక మేము మళ్ళీ థర్డ్ డే మాత్రం వెళ్ళలేదు.
నలభైకో యాభైకో ఇస్తారు.
అంటే మా పెద్ద అబ్బాయిని ఇక తీసుకొచ్చి బాగా రోజులు అవుతుంది కదా, మళ్ళీ హాస్పిటల్ చూపెట్టి మాత్రం థర్డ్ డే మేము అంటే బయలుదేరినాం, అంటే హాస్టల్ పడగొట్టడానికి. ఆ రోజు ఈవినింగ్ మాత్రం మళ్ళీ ఇక సమ్మక్కకు సారక్కకు కోళ్ళు కోస్తాం కానీ కోసి వంట చేసుకొని తినే వరకు మాత్రం నైట్ అయింది చూడండి. అంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇక్కడ చాలా మంది వస్తారు, అసలు ప్లేసెస్ సరిపోదు. ఇప్పటి నుంచి అయితే ఫుల్ జాతరలే. శివరాత్రి మళ్ళీ మా సైడ్ దగ్గరలో గంగపూర్ జాతర ఉంటుంది. ఇక శివరాత్రికి కూడా చాలా చోట్ల జాతర జరుగుతుంది. అంటే ఒక వన్ వీక్ ముందు మాత్రం, అంటే medaram jatharaకు ఒక వన్ వీక్ ముందు మాత్రం ఇక్కడ జాతర చేస్తారండి.
ఏంద్రపా.
ఇక మళ్ళీ అక్కడ నుంచి ఇంటికి వచ్చేసి ఇక మళ్ళీ ఫుడ్ మాత్రం ప్రిపేర్ చేసిన నైట్ అయింది, బాగా నైట్ అయింది. అసలు తినే వరకు ఎయిట్ థర్టీ నైన్ అయింది. ఇక రైస్ వండే వరకే ఆల్రెడీ చీకటి అయింది. మొత్తం ప్రిపేర్ అయ్యే వరకు మాత్రం నైట్ అయిపోయింది. ఈసారి మాత్రం మా జాతర ఇలా జరిగిందండి. ఇక అక్కడ మాత్రం మూడు కోళ్ళు కోసినాం. మీలో ఎంతమందికి అంటే జుట్టు కోడి ఇష్టమా లేకుంటే బాయిలర్ ఇష్టమో కామెంట్ చేయండి. ఇక ఎక్కడైనా దేవుళ్ళ కాడ మాత్రం వైట్ కోడే కోస్తారు, అంటే లేకుంటే ఇక నాటుకోడి. ఇవి రెండు. అంటే ఎగ్స్ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా ఫుడ్ అయిపోయిన తర్వాత అంటే ఇలా కర్రీ అయిపోయిన తర్వాత అంటే అంటే మనం వండుకున్న పొయ్యిలో మాత్రం వేస్తాము. మీ సైడ్ వేస్తారా? వేస్తే కనుక కామెంట్ చేయండి. అంటే బయట ఎప్పుడు ఫుడ్ అనుకున్నా మనము ఎక్కడైతే పొయ్యి ముట్టించుకుంటామో అక్కడ మాత్రం ఇలా కొద్దిగా అన్నం కొద్దిగా కూర మాత్రం పొయ్యిలో వేస్తాం. ఈసారి మాత్రం జాతర మా ఊర్లో ఇలా జరిగింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.